వచ్చిన కరువు కానే కాదు, అసమర్థ congress ప్రభుత్వం తెచ్చిన కరువు. ఇలా ఈ పంటల ఎండకారణానికి కారణం మీరు, కరెంటు లో వోల్టేజ్ సప్లై చేయడానికి కారణం మీరు. మీకన్నా జస్ట్ బిఫోర్ ఎనిమిది ఎనిమిదిన్నర ఏళ్ళు మేము ఇచ్చినాం పవర్, అద్భుతంగా ఇచ్చినాం. మీరు ఇయ్యలేకపోతున్నారంటే మీరు అసమర్థులే కదా, మీరు చేతగాని వాళ్ళే కదా. సింపుల్ కదా, దాంట్లో ఏమి పెద్ద సంస్కృతం ఉందా? అర్థం చేసుకోవడానికి ఏమైనా పెద్ద రాకెట్ సైన్స్ ఉందా? ఎనిమిదేళ్ళు వచ్చిన కరెంటు ఏకదం ఎందుకు మాయమైద్దండి? ఎట్లా మాయమవుతుంది? నేను మాట్లాడే మాటలు కూడా ప్రజలు వింటున్నారు. ఎవరు సమర్థులు ఎవరు అసమర్థులు తెలుస్తారు కదా.
మళ్ళీ కరువు వచ్చింది అంటూ వీడు రాగానే వర్షాలు పడట్లేదు. వర్షాలు ఎప్పుడు పడతాయండి? వర్షాలు పడేది జూన్ మాసంలో, ఋతుపవనాలు వస్తాయి. జూన్ మాసంలో కదా పడేది. ఎవరున్నారు జూన్ మాసంలో? జూన్ మాసంలో పాలనలో ఉన్నది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తమరే కదా గత సంవత్సరం. ఇప్పుడు మనం ఎన్నికలు జరిగింది చలికాలంలో జరిగింది, వానాకాలంలో మీరే ఉన్నారు అధికారంలో. మీ పుణ్యమా అంటూనే సరిగ్గా పడలేదు నీళ్ళు, పడ్డ నీళ్ళైనా సరిగ్గా ఒడిసి పట్టుకున్నావు అంటే వాటిని కూడా ఒడిసి పట్టుకోలే, గాలికి వదిలేస్తే. వాటిని సక్రమంగా ఒడిసి పట్టుకొని నింపుకొని ఉంటే ఈ పరిస్థితి. నువ్వు వాటర్ ప్రాపర్గా నీ వాటర్ మేనేజ్మెంట్ లేబట్టి ఈరోజు కరువు వచ్చింది.